మోసం చేసేవాడు తప్పు కదా, మోసపోవడం మన తప్పు కదా. చాలా బాధ అనిపించింది, చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. ఎందుకంటే చైనా ఆహా ఓహో అద్భుతం అత్యద్భుతం ఇలాగా మీరు చెప్తున్నారండి. అసలు చైనా నిజంగా అంత గొప్పదా, నిజంగా అంత నిజాయితీ కలుగుతా అని మీకు అనుమానం కలగచ్చు. కాదు కాదు, వాళ్ళ దేశం వరకు చాలా గొప్పది, ప్రపంచ దేశాలకి అంత గొప్పది కాదు. అది ఎలా చెప్తాను, నేను ఇక్కడ గాంజౌ నుంచి షంజన్లో అక్కడ ఎలక్ట్రానిక్ ప్రివెన్స్ అని, అంటే ఒక్కొక్క ప్రివెన్స్ ఒక్కొక్క ఫర్నిచర్ ఉంటే, ఒకటి ఎలక్ట్రానిక్స్ ఉంటే, ఒకటి వేరే దానికి ఉంటే ఇట్లా ఇట్లా ఉంటాయి, ఒకటి లైట్స్కి ఇట్లా ఉంటుంది. సరే ఆ షంజన్కి వెళ్దామని చెప్పేసి, నాకు ఎలక్ట్రానిక్ డివైజులు అంటే చాలా ఇష్టం, భవిష్యత్తులో ఏం జరగబోతుంది ఏంటి తెలుసుకోవాలి, అలాగే కొద్ది ఎక్విప్మెంట్ ఏదైనా చౌకగా దొరుకుతుందని ఆశపడి నేను షంజన్ అనేటువంటి ప్రివెన్స్కి వెళ్ళానండి. వెళితే చాలా చూశాను, మార్కెట్ అంతా చూశాను, నాకు కావాల్సిన డివైజులు కొన్ని నెట్లని రికగ్నైజ్ చేశాను. మెయిన్ హార్డ్ డిస్క్కి మనకి ఇండియాకి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ ఉందండి రేట్లో. సరే అని చెప్పేసి అది కొందామని చెప్పేసి హార్డ్ డిస్క్లు చూశాను, కంపెనీదే చూశాను. నేను ఇప్పుడు బ్రాండెడే కొంటాను, ఆ కంపెనీదే చూశాను, అన్నీ ఓకే. అంతా ఓకే అయినాక రేట్ మాట్లాడుకున్నాము, ఫైనలైజ్ చేశాడు. ఇండియా కంటే కొద్దిగా చౌకగా ఉందని చెప్పేసి ఓకే అనుకున్నాను. నేను అనుకుని రెండు హార్డ్ డిస్క్లు కొన్నానండి, ఒకటి వన్ టీబీ, రెండోది టూ టీబీ. రెండింటికి కలిపి రైట్ ఫైనలైజ్ అయిపోయింది. నేను డబ్బులు ఇచ్చేసి నేను చూసుకునే లోపల వాడు వన్ టీబీని ఫైవ్ హండ్రెడ్ జీబీ కింద మార్చేసాడు, అంటే డివైస్ మార్చేసాడు అన్నమాట. నేను చూసుకోలేదు, అంత మోసం చేస్తాడే ఏంట్లే అని నేను అసలు అనుమానం కూడా చేయలేదు. రూమ్కి వచ్చి నేను అన్నీ వచ్చినాయా లేదని చెక్ చేసుకుంటే ఒకటి ఫైవ్ హండ్రెడ్ జీబీ ఉంది. అంటే నాకు త్రీ టీబీ రావాల్సింది టూ అండ్ హాఫ్ జీబీ వచ్చిందనమాట. ఈ రకంగా మోసం చేశాడు. చాలా బాధేసింది. నేను ఇంత ఖర్చు పెట్టుకుని అంత దూరం వెళ్ళి చవక కోసం వెళ్ళి నేను ఇంత దారుణంగా మోసపోయినా అని చెప్పి. మోసం చేసేవాడు తప్పు కదా, మోసపోవడం మన తప్పు కదా. చాలా బాధ అనిపించింది, చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకా నాకు ఏం చేయబుద్ధి కాలేదండి. ఏంటి ఏదో సామె సిగ్నల్ చెప్పి బల్లి కుడితిలో పడినట్టు నా పరిస్థితి ఎలా అయిపోయింది ఏంటని చెప్పేసి చాలా బాధేసి రూమ్కి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత మా వదినమ్మకి ఫోన్ చేశాను, అమ్మ ఇలా జరిగిందమ్మా అని అంటే, ఏమందా పోలే పోనీ, రూపాయే కదా, ఆ రూపాయి కోసం మనం మన సంతోషాన్ని, మన వాల్యుబుల్ టైంని, మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటామా, లివ్ it, ignore it, వదిలే అని నన్ను జస్ట్ తేలికపాటిగా చేసేసిందండి. దాంతో నేను రియలైజ్ అయ్యి మళ్ళీ నేను కోలుకున్నానండి. అంటే బాధ బాధ ఎవరికైనా మన కష్టార్జితం కదండి, రూపాయి రూపాయి కూడబెట్టుకున్నది ఒక రూపాయి తక్కువనే వెళ్తే ఇలా మోసం జరిగింది ఏంటి అనేది ఒక ఎత్తు. అయితే చైనా వాడు ఎలా మోసం చేస్తాడు ఏంటి అనేది మనం చూస్తాం. ప్రపంచంలో చైనా వస్తువు లేకుండా మనుగడ లేదండి.
అది ఎట్లా చేస్తాడంటే చెప్తాను. అన్నీ మీకు క్వాలిటీ కలిగినోడికేమో, డబ్బు ఉన్నవాడికేమో అమెరికా, యూరోప్ దేశాలకేమో క్వాలిటీ డబ్బు తీసుకుని పంపిస్తున్నాడు. కొంచెం మధ్యస్థంగా ఉన్నటువంటి అరేబియన్ కంట్రీస్, దుబాయ్, యూఏఈ ఇలాంటి దేశాలకేమో మధ్యస్థంగా పంపిస్తారండి. ఏషియన్ కంట్రీస్ మనలాంటి శ్రీలంక, భారతదేశం లాంటి దేశాలకేమో నాసి రకం, ఎందుకు పనికిరానటువంటి డూప్లికేట్ వస్తువులు పంపుతారండి. మీకు చైనాలో ఎక్కడికి వెళ్ళండి మీరు, ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ కనిపెట్టడం చాలా కష్టం. మరి ప్రభుత్వం వాళ్ళ మీద ఏమైనా నిఘా వేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుందా? తీసుకోదు. ఎందుకంటే చైనా వాడికి తెలుసు ఏది ఒరిజినల్ ఏది నాసిరకం అనేది. నాసిరకం వస్తువులేమో మళ్ళాంటి దేశాలకు పంపించేస్తాడు, డబ్బులు చేసుకుంటాడు. అలాగే క్వాలిటీ ఉన్నాయేమో యూరోప్ దేశాలకు పంపుతాడు, మధ్యస్థంగా ఉన్నాయి దుబాయ్కి పంపుతాడు. వీళ్ళకి ప్రోడక్ట్ ఇప్పుడు అలా నిఘా వేసి ఆడ ఆపేసాడు అనుకోండి, ఇక్కడ ప్రొడక్టివిటీ ఆగిపోతుంది, ఉపాధి ఆగిపోతుంది. కాబట్టి అలాంటివి తీసుకోరు. పోతే అవతల దేశం వాడే కదా పోతుంది, వీడి దేశం వరకు మేలే కదా. ఇక్కడ తయారు చేసుకుని వెళ్ళిపోతుంది ప్రోడక్ట్ ముందు. మీకు అదంతా ఎందుకండి? మీకు ఒక కంటైనర్ పట్టుకెళ్ళాడు అనుకోండి ఎవడన్నా, సపోజ్ యాభై లక్షలు అయిందనుకోండి, పాతి లక్షలు బిల్లు రాసేవాడు, నువ్వు పాతి లక్షల బిల్లు ఎందుకు రాసావు, ట్యాక్స్ ఎందుకు కట్టట్లేదని అడగడండి, పంపించే కొందరని చెప్పేసి. అండర్ బిల్లింగ్ మొత్తం చైనా నుంచి వెళ్ళేదంతా కూడా అండర్ బిల్లింగ్. ఎందుకంటే ఆడు వస్తువు ఇక్కడి నుంచి వదిలించేసుకోవాలి. ఇక్కడ నిబంధనల పేరుతో ఆడు ఆపాడు అనుకోండి, ఇక్కడ ఉత్పాదన ఆగిపోతే నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది. కాబట్టి ఆపడు. ఈ దేశం వరకు కొంత కొంత ట్యాక్స్ వస్తుంది కదా, అక్కడ వరకు ఓకే. ఎందుకంటే మన దేశంలో చైనాలో తయారైనటువంటి చాలా వస్తువులు మనకు రావు, చాలా రావండి. ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు అయినా రావు. అంత మంచి ప్రొడక్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఆ రేటు మనం ఇవ్వలేం కాబట్టి రావు. నాసిరకం చెత్త చెదారం, ఆ దోమల బ్యాట్లు ఒక నెలకు పోతూ ఉంటుంది. నాసిరకం బ్యాట్ ఇక్కడ క్వాలిటీ బ్యాట్లు ఉన్నాయండి. నేను మొన్న లాడ్జీ అడిగితే ఒక బ్యాట్ ఇచ్చాడు, ఎంత సూపర్గా ఉందంటే పదేళ్ళైనా పోతండి. ఆడు నాలుగైదు సంవత్సరాల నుంచి వాడుతున్నాడంట ఆ బ్యాట్. మనకు నెలకు బ్యాట్ పోతుంది. అంటే ఏంటి, అది చైనా వాడే, ఇది చైనా వాడే తయారు చేసింది. ఇన్ని రకాల మోసాలు జరుగుతాయి ఇక్కడ. దేశం ఆడి దేశం వరకు ఇబ్బంది లేనంత వరకు చైనా వాడు ఏం అబ్జెక్షన్ పెట్టడండి, చక్కగా పంపించేస్తాడు. అందుకనే రెండు వేల పోర్టులు గుండా కొన్ని లక్షల కంటైనర్లు ప్రపంచ దేశాలకు ఎగుమతి అయిపోతున్నాయి చైనా నుంచి. అందులో నాసిరకం ప్రోడక్ట్లు ఉంటాయి. అసలు ఒక మార్కెట్కి వెళ్ళానండి, అసలు అసలు ఏ ప్రోడక్ట్ ఒరిజినల్ లేదండి అసలు అక్కడ. ర్యాములు కానీ, ఫోన్లు కానీ, డిస్ప్లేలు కానీ, కవర్లు కానీ ఏది కూడా ఒరిజినల్ లేదండి. అలా అని చెప్పి అది డూప్లికేట్ ఒరిజినల్ కూడా కనిపెట్టలేము. టెక్నాలజీలో ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నవాడు నేనే కనిపెట్టలేకపోతున్నాను అసలు. అదే ఒరిజినల్. కాపీయింగ్, టూ కాపీయింగ్ రెండు రకాలు ఉంటాయి మళ్ళీ అందులో డూప్లికేట్లో.
అచ్చంగా కాపీయింగ్ ఉన్నదేమో కొద్ది రేటు ఎక్కువ, ఇక తక్కువ కాపీయింగ్ ఉన్నది రేటు తక్కువ. నేను ఇక్కడ మామూలుగా వెళ్తుంటే అందరి చేతిలోని యాపిల్ ఫోన్స్ కనబడుతున్నాయి. అరే ఏమో చైనా పేద దేశం అంటారు, ఇంత అందరూ యాపిల్ ఫోన్లే వాడుతున్నారు, మన దేశంలో ఈఎంఐలు కొనుక్కుంటున్నాం మనం ఏంటని అడిగితే అది చైనా యాపిల్ లాంటి ఫోన్ అంటే యాపిల్ కాదంట, అది చైనా మేడ్ ఇన్ చైనా తయారు చేసుకున్నటువంటి అది. వీళ్ళు ఫారిన్ కంపెనీలు జపాన్ వాడు తయారు చేసినయో దక్షిణ కొరియా తయారు చేసిన ఫోన్లు కానీ వస్తువులు కానీ కొనరండి వీళ్ళు. అచ్చంగా అలాంటిదే తయారు చేసుకుని వీడు ఇక్కడ అమ్ముకుంటాడు. ఈ చైనా వాళ్ళు కూడా అదే కొనుక్కుంటారు. ఇంకా నాసిరకం మనకు కూడా పాడాలి. మనం డబ్బుకి ప్రాణానికి లింక్, క్వాలిటీ లేకపోయినా పర్లేదు, రేటు తక్కువ వస్తే చాలు కాబట్టి అది కొనుక్కుంటాం. మరి చైనా వాడు ఇలా మోసం చేస్తే, అదే మీరు ఇండియాలో సేమ్ అదే ప్రోడక్టు మీరు తయారు చేసి అమ్మనండి, మొత్తం అసలు సంకనాకించేస్తారన్నమాట అండి అధికారులు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ విజిలెన్స్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ. కాదనట్లేదు, కాకపోతే మనం తయారు చేసిన వస్తువు విదేశాలకు అమ్మట్లేదు, మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. అది తేడా. చైనాకి మనకి ఉన్న తేడా ఏంటంటే, ఆడు తయారు చేసుకున్నదేమో ఫారిన్ దేశాలకు పంపుతున్నాడు, మనం తయారు చేసుకున్నది భారతీయులకు అమ్ముకుని మనం మనం మోసం చేసుకుంటున్నాం. అది తేడా. చైనాలో ఒక్క వస్తువు అంటే ఒక్క వస్తువు కూడా ఒరిజినల్ దొరకదండి, డూప్లికేట్ అన్నీ కూడా. మొత్తం మనం ఎక్కడ చూసినా కూడా డూప్లికేట్ చైనా వస్తువు చేయడం, చైనా అంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే ఆ డూప్లికేట్లో నాసిరకం తెచ్చుకుంటున్నాం మనం. ఇదండి చైనా వాడు వాడి వరకు వాడు బతికేస్తాడండి. అందరూ అంతేనండి. ఇవాళ ట్రంప్ టారిఫ్ పెంచి చైనాకి one twenty five, one forty five, two hundred కూడా టారిఫ్ పెంచాడండి. అది అమెరికా వాడికి లాభమే, చైనా వాడికి నష్టం. మరి మన దేశంలో మేక్ ఇన్ ఇండియా అనేటువంటి ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది. మన ఇండియా ప్రోడక్ట్ కొనం, చైనా ప్రోడక్ట్ కొనుక్కుంటాం. మీకు నైంటీ పర్సెంట్ ప్రోడక్ట్స్ ప్రపంచవ్యాప్తంగా వాడుతున్నాయి అన్నీ కూడా చైనా వస్తువులేనండి. వితౌట్ చైనా ప్రోడక్టు మనం సర్వైవల్ కాని పరిస్థితికి వచ్చేసాం మనం. దోమల బ్యాట్ కానించి, ఎందుకండి వినాయకుడు, లక్ష్మీదేవి, బుద్ధుడు బొమ్మలు ఇవన్నీ కూడా చైనా వాడు తయారు చేసినవి. మన దేవతలు కూడా వాళ్ళే తయారు చేస్తారు. మనం తయారు చేస్తే వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే మనకున్నటువంటి ప్రభుత్వ నిబంధనలు కానీ, మనకున్నటువంటి సోమరతనం కానీ, మనకున్నటువంటి సంక్షేమ పథకాల వల్ల కానీ, ప్రజలు పనిచేయకపోవడం వల్ల కానీ, ఇవన్నీ కూడా కారణాలు. ఇవన్నీ కూడా సంస్కరించాలి. మనం కూడా ప్రొడక్టివిటీ తీసుకొచ్చామనుకోండి, ప్రపంచ దేశాలు కూడా తయారు చేయలేనటువంటి కొన్ని వస్తువులు, కొన్ని శాస్త్ర పరిజ్ఞానం మనకుంది. కానీ వాళ్ళందరూ మన దేశంలో లేరు, వెళ్ళిపోతున్నారు. చెప్పాను కదండి, మొత్తం విదేశీ భా భారతదేశ యొక్క పౌరసత్వాన్ని వదులుకుని వెళ్ళిపోయిన వాళ్ళు రెండు లక్షల పదహారు వేల మంది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో.
గూగుల్ సీఈఓ ఎవరు? సుందర్ పిచాయ్, మన దేశస్తుడు. ఇలాగ టాప్ ఫైవ్ కంపెనీస్కి ఉన్నటువంటి సీఈఓలు భారతదేశ భారతదేశానికి చెందిన సంతతి వాళ్ళు. వీళ్ళందరూ వెళ్ళిపోయారు, మన దేశానికి సేవ చేయట్లేదు వాళ్ళు. ఇక్కడ చదువుకున్నారు, ఇక్కడ సంక్షేమ పథకాలు ఉపయోగించుకున్నారు, సేవ ఏమో అక్కడ చేస్తున్నారు. మన దేశంలో బతుకుతానికి అవకాశం ఉందా? లేదు. ఇలాంటి పరిస్థితుల నుంచి మారాలి, ఖచ్చితంగా మార్పు చెందాలి. మనం కూడా ఇతర దేశాల నుంచి పొరుగునున్నటువంటి చైనా, అమెరికా లాంటి దేశాల యొక్క వ్యవస్థను, మెరుగైనటువంటి పాలనను మనం నేర్చుకోవాలని ఒక బాధ్యత కలిగినటువంటి జర్నలిస్ట్గా, బాధ్యత కలిగినటువంటి భారతీయ పౌరుడిగా నేను చెబుతున్నటువంటి బాధ, వేదన ఇదండి. చూపిస్తానండి నేను హార్డ్ డిస్క్ ఎలా మోసం చేశాడో, నాకు డూప్లికేట్ హార్డ్ డిస్క్ ఎలా ఇచ్చాడో అనేది మీకు విజువల్స్లో చూపిస్తాను, చూడండి. మన దేశం కూడా డెవలప్ అవ్వాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక జై హింద్ అని చెప్పి కామెంట్ చేయండి, జై హింద్ అని కామెంట్ చేయండి. మన యూనిటీ ఎంతో నేను చూస్తాను. ఈ పోస్ట్కి ఎంతమంది జై హింద్ అని కామెంట్ చేశారో చూస్తాను. మీ దేశభక్తి ఏంటో దాని ద్వారా నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. జై హింద్.